హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే నేను Meesho Lo ఒకటి ఆర్డర్ పెట్టాను, ఫ్రాక్ టైప్. అది ఎలా ఉందో మీకు చూపిద్దామని అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఇక్కడ కవరు చూద్దాం ఇది ఎలా ఉంది ఏంటి అనేది. నాకైతే ఇది Meesho Lo త్రీ ఫార్టీ వన్ రూపీస్ పడింది. ఇది మీకు వేసుకొని చూపిస్తా, ఆఫ్టర్ వాష్ కూడా మీకు చూపిస్తా ఎలా ఉందో. ఇప్పుడైతే చూద్దాం ఎలా ఉంది ఏంటి అనేది. మీరు చూస్తున్నారు కదా, కలర్ అయితే యాజ్ టీస్ వచ్చిందండి. కాకపోతే మనకు అక్కడ గెర్ర అనేది చాలా పెద్దగా చూపించినట్టు కదా, కుచ్చులు కుచ్చులు వచ్చినట్టు. నాకైతే కొంచెం తక్కువ వచ్చినట్టు అనిపించింది. హ్యాండ్స్ కూడా చాలా బాగుంది. కలర్ అయితే యాజ్ టీస్ సేమ్ ఎలా ఉందో అలానే వచ్చింది. ఇదిగో ఇది బటన్స్ మీకు కనిపిస్తున్నాయి కదా, అవి నార్మల్గా బటన్స్ పెట్టుకునేవండి. నార్మల్గా మనకి డ్రెస్సెస్కి పైకి బటన్స్ వచ్చినట్టు వస్తాయి కదా, అది కాదు, ఇది నార్మల్ బటన్స్ మనం తీసుకొని పెట్టుకోవచ్చు. చూడండి కింద గెర్ర మనకు ఎంతవరకు వస్తుందో చూడండి. ఇది కాటన్ అండి, సమ్మర్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేది నెక్స్ట్ సమ్మర్ కదా, చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు నెక్స్ట్ పిక్స్ కూడా చూపిస్తున్నాను. ఇవ్వండి, నేను ఆఫీస్కి వేసుకోపోయిన పిక్స్ ఇవి చూడండి.
నెక్ కానీ ఇది హోల్స్ వచ్చింది ఇట్లా.
నెక్ చూడండి ఎలా ఉంది ఏంటి అనేది. ఇక ఇక్కడ కనిపిస్తుంది కదా బటన్స్, నేను చూపిస్తున్నాను, తీసుకొని పెట్టుకోవచ్చు.
ఇది ఒక్కటే మైనస్
చూడండి మనకి చెస్ట్ దగ్గర ఎలా ఉంది, లాంగ్ అయితే ఎలా ఉంది అనేది.
అనిపిస్తుందా?
హ్యాండ్స్ కూడా అక్కడ మీరు గమనిస్తే అక్కడ కొంచెం పఫీ టైప్ వచ్చినాయి, ఇక్కడ నాకు ప్లెయిన్ అనిపిస్తున్నాయి హ్యాండ్స్. బట్ ఓవరాల్ అండి త్రీ ఫార్టీ వన్ రూపీస్కి గుడ్ వర్త్ it అని అనిపించింది. కంఫర్టబుల్ కూడా ఉంది. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you, thank you so much.
You know, you know, you know.